అడుగాది ఇటు ఎప్పుడు మనం అడుగు ఆచి తూచి వేయాలి అని నువ్వు చెప్పావు చిన్నపిల్ల నిన్ను మర్యాద చెప్తున్నాను చిన్నపిల్లలు చంపుతా లేకపోతే చిన్నపిల్ల కొడతాడు తొక్కి నారదీస్తాను అనుకున్నావు లేకపోతే చిన్నపిల్ల మీద చేసుకుంటాడు చంపేస్తాను అడ్జ ఒక ద బంగారు తల్లి పేరేంటి సరస్వత ఏం చదువుతున్నావు చదువు చదవట్లేదా చదువుకోన పర్లేదు కానీ సరస్వతి చదువుకోపోతే అలా ఇదిగో నువ్వు రేపటి నుంచి పని మానేసి బాగా చదువుకో ఎందుకంటే మీరు పని పిల్లలు కాదమ్మా పసిపిల్లలు ఇదిగో నువ్వు బాగా చదువుకుని ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ ఉన్నారుగా వాళ్ళంత పెద్ద అని అయిపోవాలి సరేనా ఆలుష్యంలో మాత్రం మనం కాంప్రమైజ్ కాకూడదు ఈ డబ్బులతోటి బ్రెడ్ తిని పాలు తాగి ఇదిగో ఈ డబ్బులతోటి రేపు పొద్దున ఇడ్లీలు తిని మళ్ళీ పాలు తాగేసాయి ఎల్లుండి ఏం చేస్తావు ఈ డబ్బులన్నీ నువ్వు ఉంచేసుకో ఉంచేసుకుని బాగా తిని బాగా చదువుకో పని మరి ఈ డబ్బులని ఇందుకు దాచేసుకో లేకపోతే ఆడు దుబ్బేస్తాడు జాగ్రత్త వాళ్ళు నెగిస్తే ఈ కర్ర తీసుకుని ఆ నెత్తి మీద మీద కొట్టి చచ్చిపోతారామా ఇల్లమ్మా ఇంకేం భయం లేదు ఎవడైనా సరే చిన్నపిల్లలు కొడితే మాత్రం నా గుండె మండిపోతడా ఆ పిల్లల్ని చూస్తే ఎవరికైనా అనిపిస్తుందిరా దాన్ని పట్టుకొని తుపాకితో కాల్చేస్తాను నా కొడుకులు దొరికితే చంపేస్తాను ముక్కలు ముక్కలు నరిగి చంపేస్తాను వాడిని చంపేస్తాను నా కొడు భోగి మంటలో పాసామాలి తగలబెట్ట తగలబెడతా అని లేకపోతే నా బంగారు తల్లి చంపుతారా తప్పే రాయ్ నాడి చంపేస్తాను అడుగులు పెట్టాను చంపేస్తాను నా బంగారు తల్లి చంపేశారు చంపేస్తాను చంపేస్తాను ఏంటి వేణు బంగారు తల్లి ఏంటి చంపడం ఏంటి ఏవైంది తనకి లవ్ ఫెయిలియరా ఓ రకంగా అలాంటిదే పేరేంటి లావణ్య అందంగా ఉంటుందా చాలా

ఏంట్రా మీ అమ్మ మా అమ్మ ఇటు వచ్చారు ఏం చేశారు ఏం చేసిందా వడెగ్గొట్టి పొలాలంట తిరుగుతూ పెత్తనాలు చేస్తుంది నా బంగారం బడి మానేటమా మీ ఇష్టం మాట్లాడకండి అసలు ఇవాళ స్కూల్ లో అవును మామయ్య స్కూల్ లేదు ప్రామిస్ ఎందుకే లేదు స్కూల్ తాళాలు పోయి ఉంటాయి కాదు మామయ్య పోయారు అయ్యో పాపం వాళ్ళు కూడా అలాగే ఉన్నానమ్మా అయితే మీరు ఇంకా చచ్చిపోలేదండి ఇంకా లేదండి మీరు చచ్చిపోమంటే చచ్చిపోతాను అయితే నువ్వు కలగనుంటావరా చూసారా మాస్టారు దీన్ని బడి మీరు పోయారని చెప్పింది అవును మీరెందుకు వచ్చేటటు మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చాను బాబు ఏమైంది మీ అమ్మగారు చచ్చిపోయారని చెప్పి నిన్న మధ్యాహ్నం స్కూల్ నుండి మీరు బాగానే ఉన్నారు కదా మా అమ్మను కూడా చంపేస్తావా నువ్వు అన్నయ్య దాన్ని ఎప్పుడు నువ్వు వెనకేసుకొస్తున్నావు గారాబో ఎక్కువైపోయింది ఈ పిల్లని ఇంకా ఇక్కడే ఉంచితే వాళ్ళ మామిలాగే తయారవుతుందమ్మా చూడమ్మా ఒకే వరలో రెండు కత్తులు ఒకే బోన్లో రెండు పుళ్ళు ఉండొచ్చు గాని ఒకే చూరు కింద వీళ్ళిద్దరూ మాత్రం ఉండకూడదమ్మా ద నెక్స్ట్ ఏం కలపడం ఓకే పక్కింటి వాళ్ళ మనవరాలను ఎప్పుడైనా చూసావట్రానికి ఇప్పుడు చూసినా మమ్మీ డాడీ అని మొత్తం ఇంగ్లీష్ అని అంట ముక్క మాట్లాడదంటే హైదరాబాద్ లో మీ బావగారి ఫ్రెండ్ కి తెలిసిన పెద్ద స్కూల్ ఉందంట ఈ వయసులో నీవు చదివేడు బావా ఏం చేద్దామని నాకు కాదు బావా మన లావణ్యకి చాలా మంచి స్కూల్ అంట పైగా ఇంగ్లీష్ మీడియం అంట అక్కడ సీట్ దొరకడం చాలా కష్టం అంట ఏ అంత ఉంటుందా అది కాదన్నయ్య చాలా పెద్ద స్కూలు అక్కడ ఆడుకోవడానికి గ్రౌండ్ ఉంది చదువుకోవడానికి లైబ్రరీ ఉంది ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంట కానీ అక్కడ మావయ్య ఉండడుగా ఏం మాట్లాడవండి బాబా నాకు ఇష్టం లేదు ఏంట్రా ఇష్టం లేదు దాన్ని ఇక్కడ ఉంచితే పల్లెటూరు ముద్దులా తయారవుతుంది అక్కడ పంపిస్తే బయట పుస్తకాలు మోస్తూ ఎద్దులా తయారవుతుంది దానికి ఇంగ్లీష్ రాకపోతే రేపు బయటికి వెళ్ళి ఎలా బతుకుతుంది బావా నేను ఉండగా దానికి బయటికి వెళ్ళి బతకాల్సిన కరమేణి బావా ఇక్కడ ఉన్న చదువుకుంటుంది తర్వాత పేడ పిసుకుంటుందా ప్రైవేట్ పెట్టిస్తాం పెళ్ళెలా చేస్తాం నాకున్న వంద ఎకరాలు కట్టం చేస్తాం అది కాదురా ఇంక ఈ విషయం మీద ఎవరైనా డిస్కషన్ పెడితే తీస్తాం ఉండడు అన్ని విడి బాప్ పోలికలే ఎవరిని మాట్లాడినివాడు ఏంటి మావేం తిడుతున్నా ఏ నా కొడుకు నేను తిట్టుకోకూడదా నా బంగారం ఇంత ఇదే ఇంగ్లీష్ మాట్లాడేస్తుంది ఇంకా కాన్వెంట్ దేనికే అది కాదన్నయ్య ఆ కాన్వెంట్ మంచిదంటావ్ అయితే అయితే పని చేద్దాం నువ్వు మరింత ఇదిగా చెప్తున్నావు కాబట్టి బావకు తెలిసిన వాళ్ళ స్కూల్ అంటావు కాబట్టి మీ ఆయనతో చెప్పి ఆ స్కూల్ ఏదో మనలో పెట్టుకోమను ఎంత ఖర్చు ఇచ్చేద్దాం మామయ్యా ఏంట్రాని మనం హైదరాబాద్ వెళ్ళి స్కూల్లో జరిపోదామా ఇప్పుడు ఈ ఐడియా నీకెందుకు వచ్చిందిరా అమ్మ ఏడుస్తుంది కదా పాపం నువ్వు వెళ్ళిపోతే మరి నేను ఏడుస్తాను కదా పాపం అలా నిజంగా ఉండిపోలే ఓ వారం రోజులు ఉండి చైనా ట్యాంక్ బ్యాండ్ బుద్ధుడు బొమ్మ అన్ని చూసేసాక ఎవరైనా టీచింగ్ పట్టుకుని గట్టిగా కొరికేస్తా దాంతో వాళ్ళే మాకి పిల్లదు బాబోయ్ అని చేస్తారు తప్పమ్మా అలా చేయకూడదు జూ పార్క్ కూడా చూసి ఆ తర్వాత కొరికాయి

సెకండ్ క్లాస్ సిక్స్ సిక్స్ ఆర్ హౌ మచ్ ఆర్ ఆర్ ఎంత గుడ్ ఎల్కేజీలో పడండి నెక్స్ట్ చూసావా లోపల ఎలా అదరు కొట్టిస్తుందో అదరు కొట్టిందా ఆర్ ఆర్ ఎంత అంటే ఇరవై అని చెప్పింది రెండో క్లాస్ నుంచి తీసి ఎల్కేజీ లో తెస్తారు సీట్ ఇచ్చారా ఇచ్చారమ్మా ఏకంగా సోఫానే ఇచ్చారు రెండో క్లాస్ అమ్మాయి ఎల్కేజీలో లో జాయిన్ అవ్వమన్నారు అనుకున్నా ఇదిగో వాళ్ళే వీళ్ళ కాదు ఏకనా దీన్ని పే కొరకే పేడ వదిలిపోతాం బావా పెట్నీ హాస్టల్లో జాయిన్ చేసేద్దాం ఏంటి గంగారు కాస్త ఊరు చూడనేవాగ్ర He-he-he. <laughs> పాప చనిపోయి చాలాసేపు అయిందయ్యా ఏదో రాయి తగిలినట్టుగా ఉంది బుల్లెట్ తగిలింది డాక్టర్ ప్లీజ్ ఏంటిది డబ్బు ఎందుకు

ఈ ఏరియా సీఐ కేస్తా ఈ ఇది పోలీస్ కేసు నేనేం చేయలేను చేయగలవు దెబ్బ తగిలింది ఆపరేషన్ చేయాలని చెప్పు ఓ గంట డ్రామా ఆడి చేస్తుంటే పోయిందని చెప్పు డాక్టర్ యా ఉంది మరి ఏం పర్వాలేదు కదా తనకి గాయం కావడం వల్ల బ్రెయిన్ హ్యామరేజ్ అదే బ్లడ్ క్లాట్ అయింది అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి ఆపరేషన్ చేయండి డాక్టర్ ఎంత ఖర్చు అని పర్లేదు మాకు ఉన్నదంతా అమ్మ తీసుకొస్తాను ప్లీజ్ మీరు ధ్యానం పెడతారు అలాగే అలాగే పేపర్స్ పంపిస్తాను సైన్ చేయండి అలాగే